నన్ను రోడ్డు మీద ఆపి పట్టకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా చేతులు వాటి గుంజుకుపోయి పోలీస్ స్టేషన్లో వారేసారు ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళు నేను టానాక రమ్మంటే నాకు వెనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితేవి కేసు లొట్టఫీజ్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోన్్రి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు పోతే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంపాన పెడుతున్నారు జైలుకు కోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారీ వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయిరాని మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి అండి ఒక దిక్కమో తప్పు చేయలేదంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు రావన్న సల్జనం వచ్చిన వాడు వణికినట్టు వంతుడు కావాలంటే మా మనోహర భాగ్యాలు ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్టాన్కు పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరికి కడుపునొయ్యాలి నువ్వు పదేళ్ళు నా సొమ్మిటి ఎమ్మెల్యేలు